హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? సో మనమైతే ప్రస్తుతానికి కళ్యాణ్ నగర్లో ఉన్నాం. కళ్యాణ్ నగర్లో the best street food ఉంది. సో అది మొత్తం వెజ్ అనమాట. సో అక్కడికి వెళ్ళి మన ఫుడ్ని ఎక్స్ప్లోర్ అవుదాం, ఎలా ఉంటుందో. సో వీడియో అయితే చూడండి, చాలా బాగుంటుంది. Let's go. మనమైతే ఢిల్లీ బటోరే చోలే సో రీచ్ అయ్యానమాట రెస్టారెంట్కి. సో అది ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇక్కడ ఫేమస్ పెతి పూరి, సో అది కూడా టేస్ట్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. సో చూడండి, let's go. So ఇదే ఢిల్లీ బటూరే చోలే. సో ఇదే అనమాట రెస్టారెంట్. సో లోపలికైతే వెళ్ళిపోదాం. సో ఐటమ్స్ చూడండి, ఇక్కడ డిస్ప్లే చేశాడు కదా. సో ఇవన్నీ ఐటమ్స్ అనమాట ఇక్కడ దగ్గర. సో నేను ట్రై చేసేది అయితే పేతి పూరి, ఇదే ఐటమ్స్. సో మెనూ కూడా ఉంది. సో లోపలికైతే వెళ్దాం. ఇదైతే బయట ఇక్కడ మేకింగ్ చేస్తారనమాట. సో ఇది పన్నీర్ బ్రెడ్. సో ఇది చోలే భటూరే. సో ఇంకా లోపలికి వెళ్దాం. చూడండి, మనోడైతే మొత్తం హీరోస్ ఇక్కడ. ఇది యాక్చువల్గా ఇక్కడ మనకి సేమ్ ఢిల్లీలో ఎలా దొరుకుతుందో food, chole bhature and puri items అన్నీ మనకి ఇక్కడ కూడా అలాగే ఉంటాయన్నమాట. సో ఇక్కడ హీరోస్ ఇవన్నీ వేశారు. చాలా బాగుంది రెస్టారెంట్ కూడా లోపల. అండ్ సిట్టింగ్ కూడా చాలా మంచిగా ఉంది. చూడండి ఢిల్లీ భటూరే. ఇక్కడైతే మనకి మెన్యూ ఉంది. So menu chole bhature 150 and reasonable price భయ్యా. చూడండి మెనూ కూడా. సో పానీపూరి వచ్చేసి 50, ఆలు చాట్ వచ్చేసి 80, దహీపూరి 90, చాలా రీజనబుల్గా ఉంది. సో అక్కడ నేను చెప్పాను కదా, వీళ్ళందరూ స్టాఫ్ అనమాట. హాయ్ భయ్యా. సో వీళ్ళందరూ స్టాఫ్. పూరీస్ చూడండి, చార్జ్ అక్కడ ఏ ఐటమ్ ఉందో ఇక్కడ కూడా అదే ఐటమ్ ఉంటుంది. సో ఇది చాట్ అనమాట, పూరి. సో ఇవి అంతా పానీపూరికి సంబంధించిన స్టాల్. చూడండి ఇక్కడ సమోసా ఉంది కదా, ఇందులో అయితే మనకి డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేస్తారనమాట. చాలా బాగుంటుంది. సో ట్రై చేద్దాం. ఇదైతే కంప్లీట్గా పన్నీర్ అనమాట, పన్నీర్ పకోడా. సో ఇక్కడ మనకి మేక్ చేస్తారనమాట. So items.
హాయ్ భయ్యా. సో ఇక్కడైతే మనకి రాజ్మా దొరుకుతుంది, వీళ్ళే మనకి మొత్తం చేస్తారనమాట. సో ఇక్కడే మొత్తం రైస్ కూడా వీళ్ళే ప్రిపేర్ చేస్తారు, చాలా బాగుంటుంది చూడండి. సో ఇదే అనమాట రాజ్మా. సో స్పెషల్ అనమాట ఇక్కడ. సో మీరైతే బెంగళూరు కళ్యాణ్ నగర్లో ఉంటే మాత్రం ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. సో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే ఆర్డర్ చేసిన పేతి పూరి అయితే వచ్చేసింది, చాలా డెలిషియస్గా ఉంటుంది. సో ట్రై చేస్తాను, మీకు చూపిస్తాను. ఇది చూడండి, ఆయిల్ కూడా లేదు పూరికి. మనం నార్మల్గా బయట తింటే ఆయిల్ ఉంటుంది. సో ఈ పూరికి అయితే ఆయిల్ కూడా లేదు. అండ్ సలాడ్స్ కూడా ఇచ్చాడు భయ్య, సలాడ్స్ కూడా ఇచ్చాడు అండ్ గ్రేవీ కూడా ఉంది. సో ట్రై చేద్దాం. నాకైతే పూరి ఓపెన్ చేసి చూద్దామా? సో పూరి చూడండి ఎంత బాగుంటుందంటే, చూడండి లోపల స్పైసెస్ కూడా ఉన్నాయి. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. మస్త్ యార్, మస్త్, చాలా బాగుంది. నేనైతే మీకు సజెస్ట్ చేసేది ఏంటంటే, బెంగళూరులో ఉంటే కళ్యాణ్ నగర్ అని ఒక ఏరియా ఉంటుంది, అది చాలా దగ్గర అనమాట. అక్కడైతే ఫేమస్ డిషెస్ దొరుకుతాయి. సో మీరు ఇక్కడికి వచ్చి ఈ పెత్తి పూరిని ట్రై చేయండి. ఎందుకంటే నేను చాలా సిటీస్ తిరిగాను అనమాట, ఒకటి కాదు, ఆల్మోస్ట్ బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, ఢిల్లీ ఇవన్నీ తిరిగాను. నాకు అక్కడికంటే ఇక్కడే చాలా బాగా నచ్చింది. సో ట్రై చేయండి. సో మనమైతే ఇంకోటి కూడా ఆర్డర్ చేసాం, ఇది రాజ్ కచోరి. చూడండి మనోడు ప్రిపేర్ చేస్తున్నాడు. ఎస్, చాలా మంచిగా చేస్తున్నాడు. బన్ వేసాడు, మసాలా వేసాడు. సో ఇక్కడ ఈ ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సో అదే అనమాట పూరి. సో నేను చెప్పాను కదా డిఫరెంట్ డిఫరెంట్ పూరీస్ ఉంటాయని. సో చూడండి ఎలా వేస్తున్నాడు. సో అందులో వేసాడు అనమాట మొత్తం. वो क्या है भैया, वो ये क्या है? हाँ बोलिए, कोई नहीं। अच्छा अच्छा अच्छा, मूंग दाल का है वो। अच्छा, मूंग दाल और वो पूरी में वो डालेगा। अच्छा, సో చూడండి, సాస్ are dahi కూడా వేస్తున్నారు అనమాట. వావ్, చూడాలి ఎలా ఉంటుందో, ఎంత డిషెస్ ఉంటుందో. అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా నేను. ये स्वीट है क्या? स्वीट सॉस, इमली की चटनी है, वो पुदीना का चटनी है।
इमली का चटनी।
ओके ओके, देखिए, और इसमें फ्लेवर्स भी ऐड कर रहे हैं, बूंदी डाल रहे हैं, చూరా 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 అంటారు అనమాట ఇక్కడ దీన్ని. దీనేమో క్యారెట్ అంటారు. యా, బీట్రూట్, కొత్తిమీర. సో మనదై డిష్ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో చూడండి ఎంత మంచిగా ఉందో. సో నోరు అయితే ఊరిస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో. అయితే ఆర్డర్ చేశాను. సో మొత్తం కలర్ఫుల్గా ఉందన్నమాట మొత్తం. ఇదే రాజ్ కచోరి. సో టేస్ట్ చేస్తుంది, దీని టేస్ట్ ఎలా ఉంటుందో చెప్తాను. Let's go. Mix చేసి, ఎందుకంటే మన ఇందులో మళ్ళీ అంటే స్వీట్నెస్ యాడ్ చేశాడు, పుదీనా యాడ్ చేశాడు, కార్డ్ యాడ్ చేశాడు, అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది కాబట్టి పూరీని బ్రేక్ చేసేద్దాం. సో పూరీని అయితే బ్రేక్ చేశాను ఇలాగా. సో వావ్, చాలా బాగుందండి. ఫస్ట్ అయితే తింటా, తర్వాత మాట్లాడుకుందాం. టేస్ట్ చూస్తున్నా. సో ఇదే అనమాట raj kachori puri, the best. ఇంతలా ఉంటుందని నాకు అసలు తెలియదు అనమాట. నాకు తెలిస్తే డైలీ ఇదే తింటాను నేను.
హైలైట్ ఏంటంటే క్యారెట్, బీట్రూట్, చూరా ఉంటుంది కదా మన కారం పూస, చిన్న కారం పూస, అవన్నీ వేసి కొంచెం స్వీట్నెస్ ఉంది, అంటే చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఇది కంప్లీట్లీ డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఇది చాట్లోనే డిఫరెంట్ చాట్ అనమాట, రాజ్ కచోరీ కా చాట్. చాలా డిలిషియస్గా ఉంది. మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే ఇలాంటి ఫుడ్స్ రేర్గా దొరుకుతాయి అన్నమాట. సో అన్నీ అంటే మనది డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి కదా, సో డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ కల్చర్స్ ఫాలో అవుతాం. సో ఇది ఢిల్లీకా ఫేమస్ డిష్ అనమాట, రాజ్ కచోరి. ఇది ఇక్కడే దొరుకుతుంది. నేను చెప్పాను కదా, కమ్మనహల్లి కళ్యాణ్ నగర్ దగ్గర ఉన్న ప్లేస్లోనే ఢిల్లీ బతూరే పాయింట్ ఉంటుంది. సో అక్కడ తప్ప ఇంకెక్కడ దొరకదు అనమాట మీకు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మిస్ అయితే అవ్వద్దు. చాలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను. Thank you, love you, bye bye.